హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే మాత్రం చాలా బాగున్నా. ఈ రోజు అయితే నేను ఎగ్ మసాలా గ్రేవీ కర్రీ చేస్తున్నా. ఫస్ట్ అయితే మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు ఒక 4, ఆనియన్ ఒకటి కట్ చేసి వేసుకున్నా. కొత్తిమీర, పుదీనా కొద్దిగా, జీడిపప్పు ఓ 4 వేసుకొని కొన్ని వాటర్ కూడా పోసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే ఈ కర్రీకి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆనియన్స్ వేసి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేయాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాక టమాటా ముక్కలు వేసి టమాటా ముక్కల్ని సాఫ్ట్గా కుక్ అవ్వడానికి సాల్ట్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఉడికించాలి. టమాటా మెత్తగా ఉడికిన తర్వాత ఇందాక చేసి పెట్టిన పేస్ట్ వేసుకుని అందులోకి కొద్దిగా పసుపు, 1 స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం అంత ధనియాల పొడి వేసి బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. ఆయిల్ సపరేట్ అవుతుందంటే బాగా ఉడికిపోయినట్టే. సో కొంచెం వాటర్ పోసుకొని కలపాలి. కర్రీ అయితే టేస్టీగా అండ్ థిక్ గ్రేవీతో రావాలంటే మాత్రం ఒక చిన్న టిప్ చెప్తాను. శనగపిండి కలుపుకున్న వాటర్ని ఆ కర్రీలో వేసేస్తే థిక్గా వస్తుంది అండ్ టేస్టీగా కూడా వస్తుంది. అయితే దగ్గరకు వచ్చేదాకా ఉడకనిచ్చి లాస్ట్లో ఎగ్స్ వేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. అంతే, ఎగ్ మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe.